Hi, welcome to Latha's ideas and creativity అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలండి. ఓకేనండి, ఈరోజు పనస విత్తనాలతో ఫ్రై ఎలా చేయాలో నేర్చుకుందామండి. పనస విత్తనాలు, క్యారెట్ అండి, ఈ రెండింటితో ఫ్రై ఎలా చేయాలో చెప్తాను నేను నా స్టైల్లో. ముందుగా పనస విత్తనాలను ఒక రెండు విజిల్స్ పెట్టి ఉప్పు వేసుకొని ఉడికించేసుకోవాలండి. ఉడికించేసుకొని ఈ విధంగా దానిపైన ఉన్నటువంటి దాన్ని తీసేసుకోవాలి, పక్కన పెట్టేసేయాలి తోలు. ఓకేనండి. తర్వాత దీనికి కావలసినటువంటి పదార్థాలండి. కారం తీసుకోవాలి, తర్వాత పసుపు, గరం మసాలా, ఉప్పు, కొంచెం పెరుగండి, సరిపడా నూనె తీసుకోవాలి, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అండి. అదేవిధంగా కొంచెం ధనియాల పౌడరు, కొంచెం మన ఇంట్లో ఉన్నటువంటి నట్స్ అండి. ఈ నట్స్ను కొంచెం లైట్గా వేపుకొని తర్వాత కొంచెం తెల్లగడ్డలు తీసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇంకొకటి ఏం వేసానంటే బిర్యానీ ఆకు అండి. బిర్యానీ ఆకు కూడా ఒకటి వేసేసాను. తర్వాత టమోటాలు తీసుకోవాలి, అదేవిధంగా ఆనియన్స్ తీసుకోవాలండి. దీన్ని మనము పౌడర్ చేసేసుకుందామండి. కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేయాలండి. ఆనియన్స్ వేగేటప్పుడు ఎప్పుడైనా కూడా కొంచెం ఉప్పు అయితే వేయాలండి. కొంచెం బాగా వేగుతాయి అన్నమాట. ఉప్పు వేసినప్పుడు కొంచెం బాగా వేగుతాయి. వేగిన తర్వాత టమోటాస్ వేయాలండి. ఉడికిపోయి ఉంటుందండి. తర్వాత మనం చేసుకున్న ఉన్నాయి కదండి, ఇదిగోండి మనం చేసుకున్న నట్స్ పౌడరు, తర్వాత కొంచెం ధనియాల పౌడరు, కొంచెం కొంచెం వేయాలండి. కొంచెం కారము, తర్వాత కొంచెం పసుపు, గరం మసాలా, తర్వాత మనం చేసుకున్నాం కదండి నట్స్ పౌడరు, ఇది మెయిన్ అండి.
చిన్న మంట మీద పెట్టేయాలండి. తర్వాత ఇదిగోండి పెరుగండి. పెరుగు ఒక స్పూను, ఒక స్పూన్ కానీ లేకపోతే రెండు స్పూన్లు కానీ మనం టేస్ట్ తగ్గట్టుగా పెరుగు అయితే కంపల్సరీ వేయాలండి. చాలా వెరీ టేస్ట్గా ఉంటుంది. అంతేనండి. ఒక రెండు నిమిషాలు అలా పెట్టేసి మూత ఇంకా దించేసేయడమేనండి. ఓవర్ అయిపోయిందండి. చక్కగా చాలా బాగా కుదిరింది. దీంట్లో విటమిన్ సి ఉంది, విటమిన్ ఏ ఉంది, బి కాంప్లెక్స్ ఉంది, తర్వాత మెగ్నీషియం, కాపర్, జింక్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయండి. దీంట్లో పనస తొనలు వేసాం కాబట్టి గుండె జబ్బు నిరోధిస్తుందండి. రక్తహీనతను ముఖ్యంగా తీసివేస్తుంది అనమాట. రక్తాన్ని బాగా పుష్టిగా వచ్చేటట్లుగా చేస్తుంది. రక్తాభివృద్ధి అనేది బాగా జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే క్యారెట్ ఉంది అండ్ పనస విత్తనాలు ఉన్నాయి కదా, ఈ రెండు ముఖ్యంగా దానికి పనికొస్తాయండి. ఎవరైనా రక్తం తక్కువగా ఉన్నట్లయితే తరచుగా ఈ ఫ్రై చేసుకొని అయితే తినండి. దానికి తోడు నట్స్ యొక్క పౌడర్ ఉంది కాబట్టి చాలా వెరీ హెల్దీ అండి. చెప్పుకుంటూ పోతే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. వీర్య కణాల స్థాయిని కూడా పెంచేస్తుందండి. ఎముకలు బలంగా ఉంటాయి. తర్వాత క్యాన్సర్ కారకాలను కూడా తొలగించేస్తుందండి. ఆస్తమాను కూడా తగ్గించేస్తుంది అన్నమాట. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వెరీ హెల్దీ అండి. ఈ కర్రీ మాత్రము ట్రై చేసి మీకు చెప్తానండి. టేస్ట్ చూస్తున్నాను, చాలా అంటే చాలా బాగుందండి. మీరు ట్రై చేయండి, రక్తాన్ని అభివృద్ధి చేసుకోండి. మనకు రక్తం బాగుంటేనే అండి మనం హెల్దీగా ఉండగలము. ఓకేనండి, ఉంటానండి.